Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ మీద ప్రెస్ మీట్ పెట్టారండి. ప్రెస్ మీట్ పెట్టడంలో తప్పేం లేదు. అది రాష్ట్ర బడ్జెట్, ఈయన పులివెందుల ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి కాబట్టి బడ్జెట్ మీద తన అభిప్రాయం చెప్పొచ్చు, తన అభ్యంతరాలను కూడా చెప్పొచ్చు. ఎక్కడ చెప్పాలి? అసెంబ్లీలో చెప్పాలి. కానీ ఈయన అసెంబ్లీకి వెళ్ళకపోగా అసెంబ్లీని బాయ్కాట్ చేసి బయట ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ ద్వారా ప్రశ్నిస్తున్నానని చెప్పి అన్నారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వాన్ని సభలో నిలదీయాలి. కానీ ఈయనకు సభకు వెళ్ళే ధైర్యం లేదు. సభకు వెళ్ళే ధైర్యం లేక ఏదో విపక్ష నేత హోదా ఇవ్వలేదనే సాకుతో సభను బహిష్కరించి బయట ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. ఈ ప్రెస్ మీట్లకు కూడా అందరినీ పిలవడు, అన్ని మీడియా సంస్థలను పిలవడు. అందరూ వస్తే వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే ఆయనకు భయం. సందర్భోచితంగా సమయోచితంగా సమాధానాలు చెప్పలేడు అతను. అందుకే ఎంపిక చేసిన మీడియా ప్రతినిధులు మాత్రమే పిలుస్తాడు. నీలి మీడియా, దాని తోక మీడియా ప్రతినిధులు అయితే చెప్పింది రాసుకుని వెళ్ళిపోతారు, ఎదురు ప్రశ్నలు వేయరు కాబట్టి. సో అలాగే ఇవాళ కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి బడ్జెట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో బడ్జెట్, ఆ బడ్జెట్, గవర్నర్ ప్రసంగం ఇవన్నీ కూడా ఆత్మస్థుతి పరనిందలాగా ఉన్నాయని చెప్పి అన్నారు. యాక్చువల్గా ఈ ప్రెస్ మీట్లో ఆయన అదే చేసుకున్నాడు, ఆత్మస్థుతి పరనింద చేశాడు ప్రెస్ మీట్లో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండో బడ్జెట్లో కూడా జగన్ పాలన అంటూ నా పాలనను విమర్శిస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా నా గురించి మాట్లాడతారా, మీరేం చేస్తున్నారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. వాస్తవానికి ఇక్కడే మసిపూసి మారేడుకాయ అంటారు చూడండి, ఆ టైప్లో ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా 2 ఏళ్ళు అవ్వలేదు. ఈ ప్రభుత్వం మొదటిసారి పెట్టిన బడ్జెట్ పూర్తిస్థాయి బడ్జెట్ కాదు. జగన్మోహన్ రెడ్డి బొక్కసమంతా ఖాళీ చేసి అప్పులు ఖజానాని ఇస్తే ఏదో తూతు మంత్రంగా మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇప్పుడు పూర్తిస్థాయి బడ్జెట్ మొదటిసారిగా ప్రవేశపెట్టారు. తర్వాత ఇంకా జగన్ గురించి మాట్లాడతారా అంటున్నాడు. మాట్లాడాలి, తప్పదు. 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్న పాపానికి ఆంధ్రప్రదేశ్ 20 ఏళ్ళు వెనక్కిపోయింది. ఇంకో 10 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైన పాలన గురించి, ఆయన పాలనలో ఆంధ్రప్రదేశ్ జరిగిన నష్టం గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు. జనం మాట్లాడతారు, రాజకీయ నాయకులు కూడా మాట్లాడతారు. ఎందుకంటే ఆ ఇంపాక్ట్, ఆ ఎఫెక్ట్ పోవాలంటే ఇంకో 10 ఏళ్ళు పడుతుందో 15 ఏళ్ళు పడుతుందో. పైగా ఈ ప్రెస్ మీట్ అంతా కూడా అసత్యాలు. సరే, ఆత్మస్థుతి పరనింద పక్కన పెడితే అసత్యాలు కూడా. ఈయన పాలనలో 40 లక్షల ఉద్యోగాలు ఇచ్చాయంట.
ప్రభుత్వ ఉద్యోగాలు 6 లక్షలు ఇచ్చాయంట. ఏది వాలంటీర్ ఉద్యోగాలు కూడా కలుపుకొని చెప్తాడు ఈయన. నెలకు 5,000 ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగం కింద లెక్కేసి 6 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, 34 లక్షల ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు నేను కల్పించాను అంటాడు. అంటే 40 లక్షల ఉద్యోగాలు. ఈ రాష్ట్రంలో 2 కోట్ల కుటుంబాలు ఉంటే ప్రతి 100 కుటుంబాలకి 20 కుటుంబాల్లో ఒక ఉద్యోగం ఉన్నాడు అనమాట. ఈయన చెప్పిన లెక్కల ప్రకారం అయితే నిరుద్యోగులు ఉండకూడదు, ఎందుకంటే 5 ఏళ్లలో జగన్ పూర్తిగా అందరికి ఉద్యోగాలు ఇచ్చాడు కాబట్టి. ఇంకో విషయం నేనేం చెప్తా అంటే, ఇది చాలా హాస్యాస్పదమైన విషయం, నవ్వుకుంటారు జనం, నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టుగా చంద్రబాబు పాలనలో పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రావడానికి భయపడుతున్నారట. పారిశ్రామికవేత్తలని బెదరగొట్టి పంపిస్తున్నాడంట చంద్రబాబు నాయుడు. సజ్జన్ జిందాల్ కడపలో స్టీల్ ప్లాంట్ పెడదాం అనుకుంటే ఆయన బెదరగొట్టారంట. యాక్చువల్గా కడప స్టీల్ ప్లాంట్ అనేది అది ఇప్పుడు కాదు, దాదాపు ఒక 20 ఏళ్ళుగా ఉన్న డిమాండ్ అది, 15 ఏళ్ళుగా ఉన్న డిమాండ్ అది. కేంద్రం టేకప్ చేయాలి, కేంద్రం ఏర్పాటు చేయాలంటే కేంద్రం ఒక సర్వే చేసి అది వయబుల్ కాదని తేల్చి చెప్పేసింది. సరే, చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు 2018లో. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన ఇంకో చోట శంకుస్థాపన చేసి ఈ సజ్జన్ జిందాలను తీసుకొచ్చి ఒక డ్రామా నడిపాడు. ఇప్పుడు సజ్జన్ జిందాల విషయం ఎందుకు తీసుకొచ్చాడు? సజ్జన్ జిందాలకిన్ను చంద్రబాబుకి ఏంటి సంబంధం అంటే, ఈ సజ్జన్ జిందాలకు సంబంధించి ఆ జత్వాని అనే అమ్మాయి ఉంది బొంబాయిలో, ఆ కేసులో ఆ అమ్మాయిని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి తన కిరాయి పోలీసుల ద్వారా ఇక్కడికి విజయవాడ తీసుకొచ్చి బెదిరించి గందరగోళం చేసి 40 రోజులు జైల్లో పెట్టి సజ్జన్ జిందాల కోసం సుపారీ తీసుకొని చేసినట్టు చేశాడు. యాక్చువల్గా ఈ కేసు లేకపోయినా సజ్జన్ జిందాల్ వచ్చి కడపలో స్టీల్ ప్లాంట్ ఏం పెట్టడం, అదొక మహిళని అక్రమంగా తీసుకొచ్చి నిర్బంధించిన కేసు. ఆవిడ వచ్చి ఫిర్యాదు చేసింది, నన్ను ఇలా చేశారు జగన్మోహన్ రెడ్డి హయాంలో అని చెప్పి. ఆవిడకి సజ్జన్ జిందాలకి లింక్ ఉంది. కానీ అక్కడ ఈ కేసు విషయానికి వస్తే ఇక్కడ సజ్జన్ జిందాల మీద కేసు ఏం పెట్టలేదు. ఏదో కుక్కల విద్యాసాగర్ అనేవాడు ఒకడు, ఐపీఎస్లో విశాల్ గున్ని, కాంతిరాణా తాత, ఇట్లా కొంతమంది మీద కేసులు పెట్టారు. సో ఆ సజ్జన్ జిందాలకు పారిపోయాడని చెప్తున్నాడు. అలాగే అరవిందో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారంట. అరబిందో వాళ్ళని ఎవరు ఇబ్బంది పెట్టారు? అరబిందో వాళ్ళు మిగతా పారిశ్రామికవేత్తలను ఇబ్బంది పెట్టారు. అరబిందో వాళ్ళ చరిత్ర ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. కాకినాడ పోర్టును ఏ రకంగా బెదిరించి తీసుకున్నారో తెలుసు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఈ అరబిందో డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డి ఉన్న సంగతే అందరికీ తెలుసు. ఇన్ని అరాచకాలు అక్రమాలు చేసే అరబిందో గురించి ఈయన వకాల్తా పుచ్చుకోవటం నిజంగా ఇతని సిగ్గుమాలినతనానికి నిదర్శనం. ఇతను బేషరంగా మాట్లాడతాడు, జనం ఏమనుకుంటారనేది పట్టించుకోరు, వీళ్ళకున్న లక్షణమే అది. పైగా చంద్రబాబు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇంకా ఇవ్వలేదు. మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, ఇంకా ఇవ్వలేదు. రైతులకు అన్నదాత సుఖీభవ అన్నాడు, ఇంకా ఇవ్వలేదని మాట్లాడుతున్నాడండి. యాక్చువల్గా ఇవాళన్న ఈ ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ఇవి అసలు సాధ్యం కాదు.
ఇంకో 5 ఏళ్లకైనా సాధ్యం అవుతాయో లేదో తెలియదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి మే నుంచి ఉచిత బస్సు ప్రయాణం మొదలు పెట్టబోతున్నారు. ఉగాది నుంచి అంటున్నారు, ఉగాది కాకపోతే మే అంటున్నారు. అలాగే నిరుద్యోగ భృతి త్వరలోనే ఇస్తామని చెప్తున్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ జూన్ నుంచి మొదలు పెట్టబోతున్నారు. తల్లికి వందనం జూన్ నుంచి ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా సర్దుబాటు చేసుకొని ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఏం గెలిచిన మర్నాటి నుంచే, ప్రమాణ స్వీకారం చేసిన మర్నాటి నుంచే నవరత్నాలు అమలు చేయలే. ఆయన కూడా 1 by 1 చేసుకుంటూ ఆఖరిది రిపీట్ చేస్తా, ఆయన కూడా 1 by 1 చేసుకుంటూ ఒక సంవత్సరం తర్వాత ఇచ్చాడు అన్నీ. ఇవాళ వీళ్ళు కూడా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. దాన్ని కూడా ఆగలేకపోతున్నాడు ఈ మహానుభావుడు. మహిళలకు ఉచిత బస్సు అనేది చాలా చిన్న హామీ, సంవత్సరానికి 3,500 కోట్లు అవుతాయి, అది కూడా అమలు చేయలేకపోయాడు అంటున్నాడు. మరి ఇతను ఎందుకు చెప్పలేదు? అది చాలా చిన్న హామీ, 3,000 కోట్లే కదా అని ఇతను ఎందుకు ఇవ్వలేకపోయాడు ఆ హామీ? పైగా అంటాడు రాయలసీమలో మహిళలు విశాఖపట్నం వెళ్ళి చూద్దాం అనుకుంటున్నారు, లేకపోతే అమరావతి కడుతున్నారు కదా అమరావతి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నారు. మొత్తానికి మహానుభావుడి నోట అమరావతి అనే పదం వచ్చింది, సంతోషించాలి. ఇక్కడెక్కడ కూడా రాష్ట్రం మొత్తం ఫ్రీగా తిప్పుతాయని చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. మేబీ ఒక జిల్లా పరిధిలో ఫ్రీగా ఇస్తారు, ఎక్కడిచ్చినా అదే ఇచ్చారు, కర్ణాటకలో ఇచ్చినా తెలంగాణలో ఇచ్చినా. అంటే విపరీత అర్థాలు తీస్తాడు చంద్రబాబు. అనని మాటలను అన్నట్టుగా చెప్పి తప్పుడు ఆరోపణలు చేస్తాడు. చంద్రబాబు నాయుడు చెప్పలా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరినీ బస్సుల్లో ఊరేగిస్తాను ఫ్రీగా అని చెప్పలేదు ఆయన. ఒక జిల్లా పరిధిలో ఉండొచ్చు ఉంటే రేపు పొద్దున మళ్ళీ మొదలు పెడతాడు ఒకవేళ ఇస్తే, జిల్లాకి ఇచ్చారు స్టేట్ అంతా ఇవ్వలేదని. అలాగే ఇంకో మాట అండి, ఇదేదైతే ఈ అన్నదాత సుఖీభవ ఉందో 20,000 ఇస్తానన్నాడు. అప్పుడేమో 20,000 మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందన్నాడు. ఇప్పుడేమో పిఎం సుఖీభవ కలుపుకొని 20,000 ఇస్తానంటున్నాడు అని చెప్తాడు జగన్. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పలా 20,000 సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పలా, 20,000 ఇస్తామని చెప్పారు. కేంద్రం ఇచ్చే 6,000, వీళ్ళు ఇచ్చే 13,500, వాళ్ళు ఇచ్చే 6,500 కలిపి 20,000 ఇస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నేను 13,000 ఇస్తాను అని చెప్పాడు. కానీ ఇవ్వలా. కేంద్రం ఇచ్చేది కలుపుకొని ఈయన ఒక 7,000, వాళ్ళు ఒక 6,000 కలిపి 13,000 ఇచ్చారు. అప్పుడు ఆయన ఆ రకంగా చేశాడు. ఇప్పుడు చంద్రబాబు చేస్తున్న దాన్ని ఇతను తప్పుపడుతున్నాడు. పైగా రుణమాఫీ హామీని అటకెక్కించాడంట. చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ చేశారు. చాలామందికి 50,000 లోపు రుణాలు ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్తిగా మాఫీ అయిపోయినాయి. 50,000 దాటిన వాళ్ళకి దశల వారీగా చేశారు. మొదట 3 దశలు అయిపోయినాయి, చివరి 2 దశలు అవ్వలేదు. ఆయన జనం ఓడించారు. ఓడించిన తర్వాత ఆ 2 దశలు అలాగే ఆగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవ్వనన్నాడు. ఇది చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ, నేనెందుకు అమలు చేస్తానని చెప్పాడు. దాని కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రుణమాఫీ పేరుతో జనాన్ని మోసం చేశాడు చంద్రబాబు అంటాడు. ఇలాంటి దిక్కుమాలిన ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేయడానికి మీడియా ముందుకు వస్తాడు. అసెంబ్లీకి వెళ్ళి ఇలాంటి మాటలు కనుక మాట్లాడితే మామూలుగా ఇంచి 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 చూసి కొట్టేవాళ్ళు.
ఈయన మాటల్ని ఖండఖండాలుగా ఖండించేవాళ్ళు. జనం నిన్నగాక మొన్న మళ్ళీ చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు. పదే పదే చెప్పుతో కొడుతున్నా కూడా ఏమాత్రం మారకుండా, అసెంబ్లీకి వెళ్లకుండా బయట తన సొంత మీడియా వాళ్ళతోటి అసత్యాలతో అసత్య ప్రచారాలు చేయటం ఈ జగన్మోహన్ రెడ్డికి చెల్లింది. ఈ జగన్మోహన్ రెడ్డి మారడు. ఇతను రాజకీయాల్లో ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని కూడా వదలదు.
Like, share and subscribe to Rajaneethi channel.